ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు చాలామందికి ఉన్నటువంటి సమస్య ఏమిటంటే వివాహం ఆలస్యం అవ్వడము. దాని గురించి రకరకాల పూజలు, పునస్కారాలు, రకరకాల కారణాలు అనుకుంటారు. ఇంకా కొంతమంది అయితే ఏలినాటి శని నడుస్తుందండి, అందుకే నాకు వివాహం ఆలస్యం అవుతుందేమో అనుకుంటూ ఉంటారు. లేదా అర్ధాష్టమి శని నడుస్తుందండి, అందుకే నాకు ఆలస్యం అవుతుందేమో. లేదా అష్టమ శని నడుస్తుందండి, అష్టమం అంటే ఎనిమిదో స్థానంగా ఎనిమిది అంటే లేట్ కదా అందుకని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఐదు వేలు లేదా పదివేలు జాతకాలు పరిశీలన చేస్తే అందులో మీకు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఏలినాటి శనిలోనే వివాహాలు అవుతాయి, అర్ధాష్టమ శనిలోనే వివాహాలు అవుతాయి, అష్టమ శనిలోనే వివాహాలు అవుతాయి. సరే, ఇది పక్కా పెడితే ఇంకొంతమంది ఏం చేస్తారంటే, లేదు మనకి సర్పదోషం ఉంది కదా, సర్పదోషం ఉంది కాబట్టి మనకు వివాహం అవ్వట్లేదు, లేదా కాలసర్పదోషం ఉంది కదా అందుకని మనకు వివాహం అవ్వట్లేదు అనుకుంటూ ఉంటారు. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, అందులో కూడా రీసెర్చ్ చేస్తే, నేను రీసెర్చ్ చేసి చెప్తున్న విషయం ఇదంతా కూడా, మీకు సర్పదోషం ఉన్నా కాలసర్పదోషం అయినా వివాహం అవుతుంది, దానికి సంబంధం లేదు. ఎప్పుడు అవ్వదో చెప్తాను నేను మీకు. ఈ సర్పదోషాలు కానీ, ఏలినాటి శని కానీ, అర్ధాష్టమి శని కానీ, అష్టమి శని కానీ, ఇంకా అందరూ చూసేటువంటి కుజదోషం కానీ, కుజదోషం అంటే వివాహం అవ్వదా? అది ఏమీ లేదు, అవుతుంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం అనుకున్న ఈ మూడు సెక్షన్స్ ఏది, ఏలినాటి శని, అష్టమి శని, అర్ధాష్టమి శని, సర్పదోషాలు, కాలసర్పదోషాలు లేదా కుజదోషం, ఇవి ఉండగా ఏం చేస్తుంటారంటే వీటి చుట్టూ ఎదురుతూ ఉంటారనమాట. కుజదోషం ఉంది అవ్వట్లేదు, ఇది ఉంది అవ్వట్లేదు, ఉంది అవ్వట్లేదు. కానీ astrology లో నిజంగా పరాశర మహర్షి రచించినటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఏడవ భావాధిపతి అని అంటారు. లగ్నం నుంచి పన్నెండు భావాల్లో సప్తమ భావము అంటారు. సప్తమం ఈజ్ కలత్రము, అంటే మీ యొక్క జీవిత భాగస్వామి. మీ జీవిత భాగస్వామి సప్తమ భావంలో ఉంటాడు. అంటే ఏమిటి, ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి, లగ్నం తెలిస్తే లగ్నం చూసుకోండి, నేను చెప్పబోయే కాన్సెప్ట్, రాశి తెలిస్తే రాశి చూసుకోండి. ఒక్కొక్క లగ్నము ఆరు ఒక్కొక్క రాశికి ఒక్కొక్కరు అవుతారు సప్తమాధిపతి. మేషానికి శుక్రుడైతే వృషభానికి కుజుడు, మిథునానికి గురువు, కర్కాటకానికి శని, ఇలాగ కుంభానికి మరలా శని, కన్యకి గురువు. ఇలా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు అవుతూ ఉంటారు. అంటే మీది కన్యా లగ్నం అయితే సప్తమాధిపతి గురువు అవుతాడు, తులా లగ్నం అయితే కుజుడు అవుతాడు, వృశ్చిక లగ్నం అయితే శుక్రుడు అవుతాడు, ధనస్సు అయితే బుధుడు, మకరం అయితే చంద్రుడు, కుంభం అయితే రవి, మరలా మీకు మీన లగ్నం అయితే మరలా బుధుడు అవుతాడు. అంటే ఏంటి, ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి మారిపోతున్నారు. అతను వెళ్ళి ఏ కంజంక్షన్లో ఉన్నాడనేది చూడాలి జాతచక్రంలో. అంటే ఏమిటి ఏ కంజంక్షన్ అంటే ఏంటంటే ఎలా ఉంటుంది అంటే ఎర్లీ మ్యారేజ్ కంజంక్షన్లో ఉన్నాడా, అయిపోతుంది. ఇరవై ఏట రాగానే టక్కన పెళ్లి చేసేస్తారు. ఇంకొంతమందికి అయితే ఊర్లలో అయితే పదిహేను ఏటకు పదమూడు ఏటకు పెళ్లి చేసేస్తారు. మీడియంగా ఉన్నాడా అంటే ఏంటి, ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో అయిపోద్ది, ఆల్మోస్ట్ ఇరవై ఎనిమిది లోపల కూడా అయిపోద్ది మీడియంలో ఉంటే కనుక. లేట్ మ్యారేజ్లో ఉన్నాడు ముప్పై నుంచి నలభై, ఇంకొంతమందికి అయితే నలభై ఐదు. అసలు మ్యారేజే ఇవ్వట్లేదా? ఈ కేసెస్లో సప్తమాధిపతి కాదు, పన్నెండో స్థానాధిపతి కూడా ఇన్వాల్వ్ అవుతాడు, మ్యారేజే ఇవ్వట్లేదంటే. ఇది ముందుగా మీ జన్మజాతకంలో మహర్షి శాస్త్రోక్తంగా చెప్పినటువంటి విషయాన్ని పట్టుకోవాలి. ఏలాంటి శనిని పట్టుకుంటే కాదు, అర్ధాష్టమ శనిని పట్టుకుంటే కాదు, ఈ సర్పదోషాలు పట్టుకుంటే కాదు, ఈ కుజదోషాలు అనుకుంటే కాదు. ఉంటాయి, వీటికి కూడా లింక్ ఉంటుంది, నేను చెప్తాను వినండి. ఈ ఏల్నాటి శని ఏదైతే ఉందో మీకు వివాహం ఆలస్యం ఇవ్వడంలో శని ప్రభావమే ఉందనుకోండి. ఉదాహరణకి శని భగవానుడి యొక్క కనెక్టివిటీతోనే మీకు ఆలస్య వివాహం ఉంది. అప్పుడు ఈ ఏల్నాడు శని దానికి సంబంధంగా గోచారం వచ్చినప్పుడు అప్పుడు మీకు ఆ పర్టికులర్ ఇయర్లో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ముందుకెళ్ళదు. అంటే ఆ స్పెసిఫిక్ లింక్ మీరు చూసుకోవాలి, అందరికీ కాదు, మళ్ళీ ఆ స్పెసిఫిక్ లింక్ ఉందో లేదో చూసుకోవాలి. ఈ సర్పదోషం ఏదైతే ఉందో పర్టికులర్గా ఈ సర్పదోషము వివాహ భావానికి కనెక్ట్ అయితేనే సర్పదోషం. అంటే ఏమిటి, వివాహం చేసుకున్నప్పటి నుంచి భార్య కానీ భర్త కానీ వాళ్ళ నుంచి హింస ఉంటుంది సర్పదోషం వల్ల. మామూలు హింస కాదు అసలు. అసలు మీరు ఏం మాట్లాడినా తప్పు, మీరు ఏం చేసినా తప్పు, మీరు ఎటు చూసినా తప్పు. అది సర్పదోషం లింకప్ అయినప్పుడు. ఇక కుజదోషం కూడా చెప్తానండి మీకు. కుజదోషం వివాహ భావానికి కనెక్ట్ అయితే గొడవ పెట్టుకుంటూ ఉంటారు, మాటి మాటికి భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భర్త లేదా భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భార్య. కుజదోషం దానికి కనెక్ట్ అవ్వాలి. ఊరికే కుజదోషాలు ఉంటాయి వివాహం అవ్వకపోవడం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది నేను చెప్తుంది వందకు వంద పర్సెంట్ శాస్త్రంలో ఉన్న విషయం చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వద్దాం. అసలు ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి ఎవరవుతారు, వ్యయాధిపతి ఎవరవుతారు? ఎందుకంటే సెవెంత్ హౌస్ చూసుకోవాలి, ట్వెల్త్ హౌస్ కూడా చూసుకోవాలి. ట్వెల్త్ హౌస్ ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ మీ యొక్క మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా డిజైన్ చేయబడుతుంది, ఈ twelfth house very clearly showing. అంటే ఏమిటి, మీకు వివాహం చప్పగా ఉంటుందా, మంచి రసవత్తంగా ఉంటుందా, లేకపోతే ఒక మంచి పాజిటివ్ దీంట్లో వెళ్తుందా, లేకపోతే విడాకులు అయిపోతాయా, రెండు వివాహాలు జరుగుతాయి, రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి. ఒకటని చెప్పలేము మనం అక్కడ. Astrology is ocean.
ఇక్కడ నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, మీది పలానా రాశి, లేదండి నాకు లగ్నం తెలుసు, వెరీ గుడ్, నాది పలానా లగ్నము, నేనేం చేసుకోవాలి వివాహం అవ్వాలంటే, అవ్వటం లేదు ఏం చేసుకోవాలి, నేను ఇప్పుడు సింపుల్గా చెప్తాను నేను మీకు. సో ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం అండ్ are ఒక్కొక్క రాశి నుంచి మనం మొదలు పెడదాం. ఇక కన్యా లగ్నము ఆర్ కన్యా రాశి అంటే లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. వీరికి వివాహ సంబంధించినటువంటి విషయంలో ఆలస్యం అవ్వడానికి కారణాలు ఆల్రెడీ నేను మీకు మొదట్లో చెప్పాను. వివాహ సమయం రాదు కొంతమందికి. కొంతమంది ఏంటంటే వివాహ సమయం రాకపోతే కూడా వివాహం ఆలస్యం అవుతుంది అనుకుంటూ ఉంటారు. సమయం ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఉంటుంది. మూడు నుంచి ఐదు సార్లు ఉంటుందని చెప్పాను నేను మీకు ఆల్రెడీ, వివాహం అనేటువంటిది ఎప్పుడు అవుతుంది అనేటువంటిది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సప్తమ స్థానం అంటే వివాహం ఇచ్చేటువంటి గ్రహము, వీరికి స్టార్టింగ్ పాయింట్ ఇచ్చే గ్రహం ఎవరంటే గురువు. అలాగే వివాహ జీవితాన్ని అంటే వివాహం తర్వాత జరిగేటువంటి జీవితాన్ని ఇచ్చే గ్రహము రవి అవుతాడు. స్టార్టింగ్ పాయింట్స్, మళ్ళీ వాళ్ళ ఎండింగ్ పాయింట్స్కి వెళ్ళేసరికి ఒక గ్రహం ఇంకో గ్రహాన్ని మార్చుకుంటూ ఉంటుంది. అది ఒక గ్రహం వెళ్ళి ఇంకో గ్రహంతో కలిసింది అంటే ఈ పోర్ట్ఫోలియోస్ ఆ గ్రహంతో పంచుకొని వాళ్ళిద్దరిలో వాళ్ళిద్దరే చేయాలా, లేదా రాశ్యాధిపతికి ఇవ్వాలా, లేకపోతే ఇంకోరికి ఇవ్వాలా అనేటువంటిది ఉంటుంది, లెక్క ఉంటుంది అక్కడ. అతనున్న స్థితిని బట్టి వాళ్ళ వివాహ జీవితం ఉంటుంది. కాబట్టి personal chart is most important వివాహ విషయంలో. వివాహ విషయం కదా, అన్ని విషయాల్లోనే కూడా. అయితే ఇక్కడ నేను చెప్పేది ఇన్ జనరల్గా ఈ లగ్నంలో జన్మించినటువంటి వారికి గురువు పాత్ర పోషిస్తాడు ఎంతో కొంత, ఎందుకంటే స్టార్టింగ్ పాయింట్ కారకుడు కదా, సప్తమ ఆధిపతి అయ్యాడు కదా, అలాగే వ్యయాధిపతి రవి అయ్యాడు కదా. కాబట్టి మీరు ఏం చేయాలంటే రవి మరియు గురువు ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. వీటితో పాటు రాహు శనులు కూడా చేయండి. రవి, గురువు, రాహువు, శని వీటికి దీపారాధన చేస్తూ మీరు దక్షిణామూర్తి యొక్క స్తోత్రము మరియు సూర్యభగవానుడి యొక్క స్తోత్రాలు, ఇంకా వీలైతే గనక సూర్యుడిని చూస్తూ ఉదయాన్నే ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తూ దక్షిణామూర్తి స్తోత్రాలు చదవండి. వివాహ భావం అనేటువంటిది యాక్టివేట్ అవుతుంది మీకు. అలాగే గోవులకి అరటికాయలు, గోధుమ రవ్వ, బెల్లము ఈ మూడు కలిపి పెట్టండి. అరటికాయలు సన్నగా కట్ చేయాలి, గోవుకు తినిపించాలి. అందులో ముఖ్యంగా దేశీవాలి గోవుకి గోధుమ రవ్వని చక్కగా తీసుకొని గోవుకి తినిపిస్తూ ఉండాలి దేశీవాళి ఆవుకి. అలాగే బెల్లం నాలుగు ఉండలుగా చిన్న చిన్న ఉండలుగా చేయండి, పెద్ద పెద్ద ఉండలు చేస్తారు చాలామంది తెలియక, చిన్న చిన్న ఉండలుగా ఒక నాలుగు ఉండలుగా తయారు చేసి తినిపించండి. వీటితో పాటు లలితా సహస్రనామాల్లో ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయై నమః అనే మంత్రం చేసుకోండి రోజు ఒక గంట సేపు. మీకు వివాహం అనేటువంటిది ఈ కన్యాలగ్నానికి కూడా బాధకుడు అవుతాడు సప్తమాధిపతి. అందుకే అందుకే ఏమవుతుంది ఇక్కడ వివాహం అనేటువంటిది ఒక భారంగా అనిపిస్తూ ఉంటుంది.
చేసుకోవాలంటే భారం, చేసుకుందామంటే భారంలా అనిపిస్తూ ఉంటుంది, బాధగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే మీకు సంబంధం కుదరడం అనేటువంటిది ఏదైనా ఆలయాలకు వెళ్ళినప్పుడు లేదా పురోహితుల మూలంగా లేదా మిమ్మల్ని గైడ్ చేసే వాళ్ళ మూలంగా వివాహం కుదురుతుంది, గుర్తుపెట్టుకోండి. మరియు ఇక్కడ మీరు ఏంటంటే కన్యాలగ్నం వారు ముఖ్యంగా ఒక నలభై రోజులు సూర్యుడికి సంబంధించిన సాధన చేయాలి. సూర్య సాధన అంటారు. అంటే ఏం చేయాలండి? సూర్య సాధనలో ముఖ్యంగా గాయత్రి జపము. నేను ఉపనయనం లేదండి నాకు, చేసుకోవచ్చు, చేసుకొని తీసుకోవచ్చు. లేదండి నాకు మాకు అది తిరగదు, మాకు ఉపనయనం లేదు, మాకు కుదరదు, మా ఇంట్లో వాళ్ళు వద్దంటున్నారు, రకరకాల కారణాలు ఉంటాయి. అలాంటప్పుడు సూర్యుడు ఉదయించే ముందు మీరు సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలు చదువుతూ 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 ఉండగా సూర్యుడు ఉదయిస్తూ ఉండాలి. ఈ కన్యాలగ్నం వారు ఈ సాధన చేయడం ద్వారా ఖచ్చితంగా వివాహ యోగం ఏర్పడుతుంది. వీటితో పాటు ఒక్కొక్కసారి ఈ సప్తమాధిపతి కుజ దోషానికి సంబంధం కలిగి ఉంటాడు. అప్పుడు మాత్రం ఏమవుతుందంటే మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త స్టబర్న్ అంటారు చూసారా, కొంత అంటే ఒక ఖచ్చి కొన్ని కఠినంగా ఉండే స్వభావం ఉంటుంది వారికి. సర్పదోషంతో కనెక్ట్ అయి ఉంది మీ జీవిత భాగస్వామి యొక్క కాంబినేషన్స్, అప్పుడు ఏమవుతుంటుందంటే వివాహం అనుకోగానే ఏదో ఇబ్బంది వస్తూ ఉంటుంది. అప్పుడు రావి చెట్టు కింద ఉన్నటువంటి జోడు పాములు సర్పాలు ఉంటాయి కదా, వాటికి పసుపు గంధము కలిపినటువంటి నీటిని, పసుపు గంధము కుంకుమ కొన్ని పుష్పాలు వేసినటువంటి నీటిని పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ లేదా నలభై ఒక ప్రదక్షిణాలు చేసి వాటి మీద వేయండి. లేదంటే ఏలినాటి శనితో సంబంధం కలిగింది, తెల్ల నువ్వులు నీలం రంగు వస్త్రం దానంగా ఇవ్వండి. ఒక సెవెన్ టైమ్స్ శనివారం పూట మీకు దగ్గరలో ఉన్నటువంటి పురోహితుడికి ఇవ్వండి. అంటే మీకు ఆలయాలు ఉంటాయి కదా దగ్గరలో, ఆ పురోహితుడికి ఇవ్వండి. ఖచ్చితంగా మీకు వివాహ భావం అనేటువంటిది యాక్టివేషన్ అవుతుంది. అలాగే గృహంలో ముఖ్యంగా ఇంట్లో మీ వివాహ సంబంధించిన రెజ్యూమ్ ఏదైతే ఉంటుందో, అంటే వివాహానికి కూడా రెజ్యూమ్స్ ఉన్నాయి వాళ్ళు రేపు జాబ్ లాగా, మేము ఫలానా మా తల్లిదండ్రులు, మా గోత్రము, మా మేము చదువుకున్నది ఇది, మేము సంపాదిస్తుంది ఇది అన్నీ చెప్తూ ఉంటారు పేపర్ లాగా. దాన్ని ఉత్తర భాగంలో పెట్టండి ఇంట్లో, అంటే ఉత్తరంలో పెట్టండి. ఆగ్నేయంలో మీరు ఏం చేస్తారంటే ఎరుపు లేదా గ్రీన్ కలర్ దీపాన్ని వెలిగించండి, అంటే బల్బుని. అలాగే ఉత్తరంలో ఆ పేపర్ పెట్టేటప్పుడు ఉత్తరం వాళ్ళు ఖచ్చితంగా వైట్ కలర్లో ఉండాలి. మీకు వివాహ సంబంధించిన అవకాశాలు అధికంగా వస్తాయి. ఆ యొక్క నవగ్రహాల యొక్క అనుగ్రహము మరియు లలితా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలిగి వివాహ యోగం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.